హాయ్ అండి, ఈరోజు నేనైతే కేక్ ప్రిపేర్ చేస్తున్నాను. మా పూరి ఇప్పటికిప్పుడు వచ్చి చెప్పింది అనమాట. నైట్ 7:30 అయింది. రేపు స్కూల్లో ఫుడ్ ఎగ్జిబిషన్ ఉందంట, దానికి కంపల్సరీగా కేక్ కావాలని కూర్చుందనమాట. సరే చేద్దామని నేనైతే రెడీ అయ్యాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూపిస్తాను చూడండి. ఒక కప్పు మైదా తీసుకున్నాను, 3 ఎగ్స్, కొంచెం రైస్ ఆయిల్, కొంచెం ఏమో షుగర్, హాఫ్ కప్ లాగా షుగర్ అనమాట. ఇదేమో బేకింగ్ పౌడర్, ఇదేమో బేకింగ్ సోడా. ఈ ఫుడ్ ప్రాసెస్, ఇక ఈ కేక్ చేయటం ప్రాసెస్ అనేది చూపిస్తాను చూడండి. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మైదా పిండి జల్లెడ పట్టుకోవడానికి జల్లెడ తీసుకున్నానండి. ముందుగా దీనిలో ఈ కప్పు మైదా పిండి తీసుకున్నాం కదా, దాన్ని వేసాను. తర్వాత ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, అలాగే 1 టీ స్పూన్ దాకా మనం బేకింగ్ పౌడర్ వేసుకున్నాము. ఈ మూడింటిని జల్లిస్తున్నాను అనమాట. పిండి అయితే ఇలా నేను జల్లించుకున్నానండి నీట్గా. తర్వాత మనమైతే ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఈ మిక్సీ జార్లో ఇందాక చెప్పాను కదా హాఫ్ కప్ పంచదార, అలాగే 3 ఎగ్స్ తీసుకున్నాం కదా, విత్ ఎల్లో వేసుకోండి. అలాగే ఆయిల్, నేను రైస్ ఆయిల్ తీసుకున్నాను, మీరు మీ ఇంట్లో ఉన్న ఆయిల్ ఏదైనా తీసుకోవచ్చు. నా దగ్గర వెనీలా ఎసెన్స్ లేదండి, అందుకని 2 యాలకులు వేస్తున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్. తర్వాత దీనిలో కొంచెం కాచి చల్లార్చిన పాలండి, ఒక 2 స్పూన్లు యాడ్ చేస్తున్నాను, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం పూర్తిగా గ్రైండ్ చేసుకోవాలండి, పేస్ట్ అయ్యేలాగా. మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా జ్యూసీ జ్యూసీగా వచ్చిందండి. దీంట్లోపల కూడా నేను ఇప్పుడు ఇందాక జల్లించుకున్న మైదా పిండినేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం, మొత్తం ఈవెన్గా కలిసిపోతుంది చూడండి. లేకపోతే కొంతమంది ఏంటంటే ఈ లిక్విడ్ని ఆ పౌడర్లో వేసి గిన్నెలో మనం కలుపుకోవచ్చు, లేకపోతే మిక్సీ పట్టుకోవచ్చు. నేను ఎప్పుడు కూడా మిక్సీలోనే వేస్తాను అనమాట, ఈవెన్గా మొత్తం మిక్స్ అవుతుందని. మిక్సీ పట్టుకున్న తర్వాత టెక్స్చర్ అనేది ఇలా ఉండాలండి, జారుడుగా చూస్తున్నారు కదా, ఇలా ఉంటేనే పర్ఫెక్ట్ కేక్ అనేది వస్తుందన్నమాట. తర్వాత అయితే పాటి గిన్నె తీసుకున్నానండి హీట్ చేసుకోవడానికి. దానిలో అడుగుని ఇసుక పోసాను చూడండి. దీన్ని ఇప్పుడు ప్రీ హీట్ చేసుకుందాము.
ఇసుక ప్రీ హీట్ అయ్యేలోపు మనము ఆ కేక్ బ్యాటర్ని గిన్నెలోకి ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలంటే దీనికి కూడా ఈ గిన్నెలో కొంచెం అడుగును నేనైతే నెయ్యి వేస్తున్నాను. నెయ్యిని ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. నెయ్యిని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం మైదా పిండి వేస్తాను చూడండి. మైదా పిండిని ఈ విధంగా వేసుకుంటే అడుగున కేక్ అనేది అంటుకోకుండా ఉంటుందన్నమాట. గిన్నెకి అడుగునండి కేక్ అంటుకోకుండా ఉండాలంటే బటర్ పేపర్ ఉన్న వాళ్ళు వేసుకోండి, నా దగ్గర లేదని ఆ పిండి వేసాను అనమాట. ఇప్పుడు ఇందాక మనం రెడీ చేసుకున్నాం కదా, ఈ బ్యాటర్ని గిన్నెలో తీసుకోవాలి. ఇలా మన గిన్నెలో తీసుకున్న తర్వాత ఇలా కొంచెం ట్యాప్ చేయండి అండి, ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. తర్వాత ఈ గిన్నెని ఆల్రెడీ ఇది కొంచెం హీట్ అయిందండి. ఈ హీట్ అయిన దానిలోకి ఈ గిన్నెని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా పెట్టేసి దీని మీద మొత్తం కవర్ అయ్యేటట్టు మూత పెట్టాలి, ఆవిరి అనేది పోకుండా. ఇది కరెక్ట్గా సరిపోయిందనమాట. మనము ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ ఆగిన తర్వాత చెక్ చేద్దాం. 30 మినిట్స్ అయితే అయిందండి. ఒకసారి రెడీ అయిందో లేదో చూద్దామండి. కొంచెం అయితే వంకరగా వచ్చింది. ఇది మనకి ఉడికింది లేనిది ఎలా తెలుసుకోవాలంటే ఒక చాకు కానీ స్పూన్ కానీ ఇలా కానీ మనం గుచ్చినప్పుడు వీటికి ఏమీ అంటుకోకుండా వస్తే ఉడికినట్టే పర్ఫెక్ట్గా. ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా సైడ్స్ అనేవి కొంచెం చాకుతో ఇలా అనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది.
18 జెమ్స్ తెచ్చా.
ఒక ప్లేట్ అయితే దీని మీద బోర్లు ఇచ్చి ఇలా అంటున్నాను చూడండి. చూడ్డానికైతే ఇలా వచ్చిందండి, పర్ఫెక్ట్గానే ఉందనిపిస్తుంది. పీసెస్గా కట్ చేసి ఒకసారి మీకు అయితే చూపిస్తాను. పీసెస్ కట్ చేశాక మా పిల్లలు జెమ్స్ అవి తీసుకొచ్చి ఇలా డెకరేట్ చేశారండి. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.